మనం కొంత ఇంటిమేసి ఉంది కాబట్టి కదా చెప్పగలుగుతున్నాడు.
రాజేందర్ గారు, అంటే కేసీఆర్ ఆ విధానాలు మార్చుకోవడం ఒకటేనా, లేకుంటే మీలాంటి వాళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, మీరు కానీ, జూపల్లి కృష్ణారావు గారు కానీ, ఇలాంటి వాళ్ళంతా బయటకు పోవడం కూడా ఏమైనా ఇంపాక్ట్ పడిందా అక్కడ
అంటే
ఓడిపోవడానికి?
రెండు విషయాలండి. ఒకటి, కేసీఆర్ ఈసారి రావద్దు, అది తెలంగాణ ప్రజల నిశ్చితాభిప్రాయం. రావద్దు, కేసీఆర్ వస్తే అబ్బో ఇక కాళ్ళకే కట్టేసుకొని పోతాడు భయం ఎక్కడ పెట్టాడు. రెండోది, ఇవన్నీ కారణాలుగా ఈటల గారితో దూరం అయిపోయిండు, లేకపోతే ఇతర ఎంపీలు ఇతర అంతా దూరైంది కాబట్టి అవన్నీ కారణాలు కలగలిసే ఆ రిజల్ట్ వచ్చింది.
తుమ్మల, జూపల్లి, పొంగులేటి వీళ్ళంతా. అయితే కొంతమందిని మారుస్తే ఎమ్మెల్యేలను
ఈ మా ఈ ఈ మాత్రం కూడా వచ్చినాయి అంటే అర్థం ఏంటంటే, ఈ మాత్రం కూడా రావడానికి అర్థం ఏంటంటే బీజేపీ ఎక్కడైతే బలంగా ఉండి ఫైట్ చేసిందో ట్రయాంగిల్ కాంటెస్ట్ జరిగింది చూసి బీఆర్ గెలిచింది, ట్రయాంగిల్ ఉన్న కాడ గెలిచింది, అంటే మెట్టుపల్లిలో గెలిచింది,
సిటీలో హైదరాబాద్లో వచ్చాయి మేజర్ ట్రయాంగిల్ ఉన్న ప్రతి దగ్గర బీఆర్ఎస్ గెలిచింది. కరెక్ట్. అవును, ఈటల రాజేందరు, అరవింద్, సంజయ్ వీళ్ళంతా.
తర్వాత కరీంనగర్లో గెలిచింది, మా దగ్గర గెలిచింది, సిరిసి, ఇట్లా అక్కడక్కడ బలంగా ట్రయాంగిల్ ఏర్పడ్డది.
అవును, ట్రయాంగిల్ ఫైట్ ఉన్న దగ్గరల్లా గెలిచింది. అంటే కొంతమందిని మారుస్తే మళ్ళీ కేసీఆర్ వచ్చేవాడు ఎమ్మెల్యేని అంటే అది దాన్ని మీరు ఒప్పుకోరా?
ఎందుకో నేను నేను ఒప్పుకోను. అంటే కొద్ది రావచ్చు, కొన్ని సీట్లు పెరుగుతుండొచ్చు, కానీ కేసీఆర్ రావద్దని మాత్రం బలంగా ఉంది.
కేసీఆర్ రావద్దనేదే ప్రధానంగా ఈ ఎన్నికల రిజల్ట్ రావడానికి.
కేసీఆరే, కేసీఆర్ కేసీఆర్ కుటుంబం మొత్తం తెలంగాణ మొత్తం తెచ్చుకొని కుటుంబం చేతిలో పెట్టినట్టు అయింది.
రైట్,
ప్రజాస్వామ్యం లేదు, హక్కులు లేవు, గౌరవం లేదు, మర్యాద లేదు, చివరికి దోపిడీ కూడా ఒక కుటుంబానికి పరిమితమైన భావన సర్వత్రా చర్చ జరిగింది.
అందరిలో వచ్చింది, మీలో మీలో కూడా ఉంది అది, అదే ఒపీనియన్ కాబట్టి మీ అందరి కోరిక తీరింది, కేసీఆర్ దిగిపోయాడు అంటే మీరందరూ అంటే ప్రజలు, మీరు చెప్పిన ప్రకారం ఇప్పుడు బాగుందా?
ప్రజలు ప్రజలు ఇప్పుడు తుంటెత్తేసి ముద్దెత్తుకున్నామంటారు. వీళ్ళది కూడా వ్యవహారం చక్కగా లేదు.
అంటే కంపారిటివ్లీ ఏది బాగుందంటారు? ఇది అది
ఇక ఇప్పుడు ప్రజలు ఏం కోరుతున్నారంటే ఇవి వద్దనుకుంటాను, ఇక
ఈ రెండు వద్దనుకుంటున్నాను.
అసలే వద్దనుకుంటాను.
అవకాశం ఉందా బీజేపీకి?
మా
ఎందుకంటే మంచి అవకాశం వచ్చిన టైంలో, అంటే గత ఎన్నికల ముందు నిజంగా బీజేపీ కొంచెం బూస్ట్ వచ్చింది, లే మూడు ట్రయాంగిల్ ఫైట్లో కనీసం హంగాన్ని వస్తుంది ఇక్కడ అనే ఒక చర్చ జరిగిన టైంలో మీ పార్టీలో అంతర్గత గొడవలు, అంతర్గత తగాదాలు, సంజయ్ని మీరు లాగారని, మీరు అధ్యక్షుడు కావాలి, ఇలాంటి చర్చ, నేను దాన్ని దీన్ని సమర్థించలేను. దాంతో బీజేపీ దెబ్బతింది అనే దానికి ఏం చెప్తారు?
అంటే ఒక ఒక తప్పుడు చర్చ జరిగింది, తప్పుడు వాదన కూడా సోషల్ మీడియాలో వచ్చేసింది. మేము ఎప్పుడూ ఏదో అధ్యక్షులు కావాలని బిగినింగ్లో మేము ఎప్పుడూ అధ్యక్షులు కావాలని అని నేను మళ్ళీ చెప్తున్నా, అంటే అంతరంగం కాబట్టి చెప్తున్నాను.
అంటే దానివల్ల ఎఫెక్ట్ పడిందా అని నేను.
మేము ఆనాడు అందరు వెళ్ళిపోతున్నారు, ఎవరు రావట్లేదు. అంటే ఏ కారణాల వల్ల అయితేనే మీ వీళ్ళందరూ వెళ్ళిపోయినారు.
అవును,
ఎవరు వివేక్ గారు కానీ కానీ జితేందర్ రెడ్డి గారు కానీ రాజగోపాల్ రెడ్డి గారు వీళ్ళు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.